బ్రాండ్ నుంచి ఒక నెంబర్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా లక్షలాది మంది ఫాలో అవుతున్నారని చెప్పాం. ఇది తప్పు అయింది, ఎందుకంటే కోట్లాది మంది ఫాలో అవుతున్నారు. ఇప్పుడు గడిచిన ఎలక్షన్స్లో మేము అబ్జర్వ్ చేసినప్పుడు ఇది సెకండ్ టైం మాకు. లాస్ట్ టైం 151 వస్తుందని ప్రిడిక్ట్ చేసినప్పుడు చాలామంది అప్పుడు ఎలా జరుగుతుందండి, సిట్టింగ్ గవర్నమెంట్ ఎలా ఓడిపోతుంది, వైఎస్ఆర్సీపీకి ఏం చూసుకొని 151 వస్తాయని రకరకాల క్వశ్చన్స్ చేశారు. మేము ఇది నెంబర్ చెప్పడానికో లేదా పబ్లిక్గా వ్యూవర్షిప్ కోసం చేస్తున్న సర్వే కంపెనీ కాదు. అటు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకైనా, టీడీపీ ఎమ్మెల్యేలకైనా, లేదా బీజేపీ వారికైనా, జనసేన వాళ్ళకైనా మేము ఇండివిజువల్గా కాంటాక్ట్ అయ్యి చేస్తున్నటువంటి సర్వే. సో విలేజ్ వారీగా వాళ్ళకి కావాలనుకున్న, మండల వారీగా కావాలనుకున్నా చేస్తుంటాం కాబట్టి దాంతో పాటుగా మనం 175 కవర్ చేస్తూ ఓవరాల్గా నెంబర్ చెప్తుంటాం. సింగిల్ నెంబర్కి వెళ్దాం అనుకున్నాం. సింగిల్ నెంబర్ is more అంటే మోర్ ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఇంకా ఛాలెంజింగ్, ఎందుకంటే రెండు పార్టీలు కాదు పోటీ చేసేది, నాలుగు పార్టీలు పోటీ చేస్తున్నాయి. అటు టీడీపీ పోటీ చేస్తుంది, బీజేపీ పోటీ చేస్తుంది, జనసేన పోటీ చేస్తుంది, అట్లా వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తుంది. సో ఈ మూడు కూటమిగా ఉన్నాయి, ఇటు సెపరేట్గా ఉన్నా చివరికి కూడా ఒక 10 నియోజకవర్గాల దగ్గర ఆగి ఇంకా కొంచెం వెరిఫై చేసి ఆ సింగిల్ నెంబరు ఇది అని చెప్పడం జరిగింది. మనం సింగిల్ నెంబర్కి అయితే వెళ్దాము అనుకుని రకరకాల పర్మిటేషన్ కాంబినేషన్స్లో మొత్తం అన్ని వేసుకొని శాంప్లింగ్స్ విధానం కానీ, లేకపోతే మా స్లీపర్ సెల్స్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ కానీ, లేదా మేము అప్లై చేస్తున్న డేటా సైన్స్ అల్గరిథమ్స్ కానీ, లేదా ఇనిషియల్గా తీసుకుంటున్న మన బేసిక్ శాంపుల్స్ కానీ, ఈ 4 లేయర్స్ అప్లై చేసి ఒక సింగిల్ నెంబర్కి వచ్చాం. మనం చెప్పిన నెంబర్స్ ఓవరాల్గా 144 కంటెస్ట్ చేస్తుంది టీడీపీ, దాంట్లో 133 ఖచ్చితంగా గెలుస్తుందని, అలాగే 21 స్థానాల్లో జనసేన ఖచ్చితంగా 21 స్థానాల్లో గెలుస్తుందని, అలాగే 10 స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి బీజేపీ 7 స్థానాలు కంటెస్ట్ చేస్తుందని, అలాగే 175 స్థానాల్లో కంటెస్ట్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా 14 స్థానాలు గెలుచుకుందానికి ఆస్కారం ఉంటుందని, ఆ 14లో కూడా 2 భాగాలుగా డివైడ్ చేసాం. 6 స్థానాలు కంపల్సరీగా గెలిచేదానికి, 6 స్థానాలు గెలిచేదానికి ఆస్కారం ఉంది. మరో 8 స్థానాలు టైట్ ఫైట్లో ఉన్నప్పటికీ కూడా ఆ నియోజకవర్గ పరిస్థితులు బట్టి మేబీ ఈ ఫ్యాక్టర్ వైఎస్ఆర్సీపీకి ఫేవర్ అవ్వచ్చు అని చెప్పి ఈ రెండుగా క్లీన్గా క్రిస్టల్ క్లియర్గా మా దగ్గర ఉన్న డేటానంతా మీ దగ్గర ప్రజెంట్ చేసి ఈ విధంగా ఉంటుందని చెప్పగలిగాం. అట్ the same time ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే 18 అనేది నెంబర్ కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా జనసేనకు వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే మన నెంబర్ ప్రకారం 18 దాటుతుంది జనసేనకి, అలాగే 18 లోపల వైఎస్ఆర్సీపీకి ఉంటుందని క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. Let's assume ఒక పార్టీకి, మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బీజేపీకి 1% పడింది అనుకోండి, that doesn't mean that మొత్తం స్టేట్లో బీజేపీకి 1% ఓట్ బ్యాంకింగ్ ఉన్నట్టే కాదు, ఎక్స్ట్రా ఓట్ బ్యాంకింగ్ కూడా ఉంటుంది. బట్ కాంపిటేటివ్గా ఒక నియోజకవర్గంలో రెండు పార్టీలు పోటీ చేస్తున్నప్పుడు నేను ప్రధానంగా ఏ పార్టీకి ఓటు వేయాలి అని చెప్పి మారుతూ ఉంటాయి. అలాగే సంక్షేమ పథకాల వల్ల వస్తుంది, ఆబ్వియస్గా యాడ్ అవుతుంది. బట్ మీరు ఓన్లీ మనీ ఇస్తే నాకు ఎందుకు ఎవరు పసుపు కుంకుమ ఇచ్చాం కదా లాస్ట్ టైం, నాకు ఎందుకు ఓట్లేరని అప్పుడు అడిగినా, లేకపోతే నవరత్నాలు ఇచ్చాం కదా మనం ఎందుకు ఓట్లేరని ఇప్పుడు అడిగినా, రెండు సార్లకి ఒకే ఎగ్జాంపుల్ అండి. మెజారిటీ శాతం ఓట్లు వేయాలనుకున్న వాళ్ళకే ఓట్లు వేస్తారు. కానీ క్రిస్టల్ క్లియర్గా ఐడియా ఉంది, ఇది చంద్రబాబు నాయుడు గారి పాకెట్లో నుంచో, జగన్మోహన్ రెడ్డి గారి పాకెట్లో నుంచో, రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారి పాకెట్లో నుంచి ఇచ్చే అమౌంట్ కాదు. ఆబ్వియస్గా ఇది గవర్నమెంట్ అమౌంట్, అందుకని మోర్ దానికి డబ్బులు ఇచ్చినారు కదా మనం ఆయనకే ఓట్లు వేయాలి అని ఏ పార్టీకి ఏ వ్యక్తులు మెజారిటీ శాతం అనుకోరు. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ పరిస్థితులను బట్టి ఆ నియోజకవర్గంలో ఆ విలేజ్ నేను ఎవరికి ఓటు వేయాలని ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద ఉన్న వ్యతిరేకత, లేకపోతే పైన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా చంద్రబాబు మీద ఉన్నటువంటి ప్రేమో ద్వేషము, లేకపోతే వేయాలన్న తపనో, వీటిని అన్ని లేయర్స్గా వేసుకొని ఓట్ బ్యాంకింగ్ వేస్తుంటారు. మిగతా సర్వీస్ కంపెనీస్ ఆబ్వియస్గా ఒక రెప్యూటెడ్ సర్వీస్ కంపెనీ మా మీదైనా ఇట్లా చెప్పండి అని ప్రెజర్ ఉంటుంది సార్. ఆబ్వియస్గా ఆ పార్టీకి ప్రెజర్ పెట్టడం కూడా తప్పు అనుకోను. ఎందుకంటే ఒక నెంబర్ వస్తున్నప్పుడు అది పీపుల్ మీద బాగా ఇంపాక్ట్ చూపిస్తున్నప్పుడు వాళ్ళు మాత్రం అప్పుడు ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళు అప్రోచ్ అవ్వరు కదా సార్. ఆబ్వియస్గా ఆ నెంబర్ చెప్పే రెప్యూటెడ్ కంపెనీ మీద ప్రెజర్ ఉంటుంది. బట్ ప్రెజర్ తీసుకుంటామా లేదా మన క్రెడిబిలిటీకి ఎక్కువ వాల్యూ ఇస్తామనేది మీ యొక్క విఘ్నత మీద, మీ యొక్క మీద ఆధారపడి ఉంటుంది ఓవరాల్గా.